Hi guys, welcome to మన channel Cherry and Wesley. So నిన్నైతే ఢిల్లీని తగలబెట్టారని చెప్పుకోవాలి.
రోలెక్స్, వాడి పేరు ఢిల్లీ.
ఢిల్లీ తగలబెట్టేస్తాను.
సో ఎస్ఆర్హెచ్ మన వాళ్ళు ఒక రేంజ్లో ఆడుతున్నారు గైస్. నిజంగా టూ సెవెంటీ సెవెన్ అంటేనే టాప్ స్కోరు. rcb రికార్డ్ని బ్రేక్ చేశారు. మళ్ళీ టూ ఎయిటీ సెవెన్ వాళ్ళ రికార్డ్ని వాళ్ళే బ్రేక్ చేశారు. మళ్ళీ టూ సిక్స్టీ సిక్స్ అనమాట నిన్న జరిగిన మ్యాచ్. అబ్బో బీభత్సం, బీభత్సం అంటే బీభత్సం గాయస్. ఎలా ఆడారంటే మన వాళ్ళు అలా ఆడారు. సో రియల్లీ ఆ ఫీల్ అసలు పోవట్లేదు మైండ్లో, రేంజ్లో కొట్టారు. పవర్ ప్లేలో ఇప్పుడు దాకా టాప్ స్కోర్ వచ్చేసి కేకేఆర్ మీద ఉంది. అది వచ్చేసి వన్ జీరో ఫైవ్ అనుకుంటా. Yes, one zero five K K R కొట్టారు. నరైన్ ప్లస్ లిన్ ఉంటాడు కదా ఒక ఆయన, సో ఆస్ట్రేలియా అతను. సో వీళ్ళిద్దరు కలిసి అప్పుడు కొట్టారనమాట కేకేఆర్ తరఫున వన్ జీరో ఫైవ్ పవర్ ప్లేలో, అంటే ఆరు ఓవర్లలో. ఈరోజు మనోళ్ళు, I mean నిన్న మనోళ్ళు కొట్టిన స్కోర్ వచ్చేసేసి నూట ఇరవై ఐదు. అబ్బో గాయస్ మామూలు కాదు, ఓవర్కి ఇరవై రన్స్ కొట్టారు. అదే కానీ కంటిన్యూ అయినట్టయితే నాలుగు వందలు కొట్టేవాళ్ళు. ఇంకా నేనేమనుకున్నా అంటే సరే నాలుగు వందలు కాకపోయినా మూడు వందలు కొడతారు అనుకున్నా, కానీ అనుకోకుండా వికెట్లు పడ్డాయి. అక్కడ కొంచెం డిసప్పాయింట్, అంటే తప్పదు ఒకసారి జరుగుతూ ఉంటాయి. వికెట్ కానీ పడకపోయినట్టు
వాడి పేరు ఢిల్లీ.
ఢిల్లీ తగలబెట్టేస్తాను.
ఢిల్లీని ఇంకా సావదొబ్బేవాళ్ళు. అంటే అప్పటికే ఒక రేంజ్లో కొట్టారనమాట, ఇంకా బాగా కొట్టేసేవాళ్ళు ఒక రేంజ్లో. రియల్లీ గాయస్ మనోళ్ళు అయితే అల్లాడిచ్చారు, చాలా బాగా బ్యాటింగ్ అయితే ఉంది. అయితే బౌలింగ్లో కొంచెం తడబడ్డారు. ఆస్ట్రేలియా కుర్రోడు అబ్బు, పేరు గుర్తురావట్లేదు, మామూలు కాదు గాయస్, రేల కొట్టాడు. వాషింగ్టన్ వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో అయితే ముప్పై రన్స్ కొట్టాడు, మామూలు కాదు, మూడు ఫోర్లు మూడు సిక్స్లు అనమాట, రేల కొట్టాడు. తర్వాత అభిషేక్ పోరెల్, ఆ అబ్బాయి కూడా ఓ మళ్ళీ కొట్టాడు గాయస్. అయితే వాళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత మట్టుకు మళ్ళీ సప్పబడిన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఏం లేదు, మన వాళ్ళు బౌలింగ్ బాగా చేశారు. అయితే బౌలింగ్ కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, ఎక్కడో మైనర్ అయితే కానొస్తూ ఉంది. కానీ అంత స్కోర్ ప్రతిసారి కొట్టడం అంటే చెప్పలే, బట్ కొట్టాలని మనం కోరుకుందాం ఎస్ఆర్హెచ్ ఫ్యాన్గా. సో అది గాయస్, ఈరోజు అయితే మ్యాచ్ చాలా బాగా మంచిగా ఆడారు మన వాళ్ళు అయితే, చాలా చక్కగా ఆడారు, చాలా చక్కగా గెలిచారు. సో ప్రతి మ్యాచ్లో కూడా రెండు వందల యాభై పైన కొడుతున్నారు దగ్గర దగ్గర. మన వాళ్ళకి బ్యాటింగ్ ఇచ్చారంటే అయిపోయినట్టే. సో పూనకాయలు అనమాట, హెడ్ వస్తాడు, తలకాయ మామ ఒక రేంజ్లో కొడతాడు. తర్వాత అభిషేక్ అభిషేక్ శర్మది ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ అయ్యేది ఐపీఎల్లోనే, బట్ అన్ఫార్చునేట్లీ అది అవ్వలేదు నిన్న.
ఆ బాల్ కానీ క్యాచ్ కానీ అవ్వకుండా సిక్స్ ఫోర్ పోయినట్టయితే గాయస్ మామూలుగా ఉండేది కాదు. ఫాస్టెస్ట్ అనమాట. పన్నెండు బంతులు యాభై కొట్టేశాడు అభిషేక్. అప్పటికి మూడు వందల ఎనభై పైన స్ట్రైక్ రేట్ అనమాట. నిజంగా Abhishek Sharma hats off to you. Travis Head తర్వాత ఈరోజు క్లాస్ను మార్కరం అయితే అంత చూపించలేదు. అయితే వాళ్ళిద్దరు ఆడినందుకు మన తెలుగు అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి, షాజాద్, అబ్బబ్బబ్బబ్బో అంతేనా షాజాద్ అనుకుంటా అతను. సో మామూలుగా కాదు, ర్యాలేశారు. తర్వాత బౌలింగ్లో కూడా మన తెలుగు అబ్బాయి అయితే రెండు వికెట్లు తీశాడు. సో చక్కగా ఆడారు. సో మంచిగా బ్యాటింగ్ అయితే చేశారు, మంచిగా బౌలింగ్ వేశారు. ఇంకా నెక్స్ట్ మ్యాచ్ హైదరాబాద్లో ఇంకా చెప్పేదే ఉంది. సో మామూలుగా ఉండదు, పూనకాలే, గెట్ రెడీ. సో అదే గాయస్. తర్వాత ఈ రోజు అయితే డబుల్ హెడ్ మ్యాచ్ జరుగుతూ ఉన్నాయి. రెండు మ్యాచెస్ అనమాట. ఒకటేమో కేకేఆర్కి ఆర్సీబీకి మధ్యలో, ఇంకొకటి ఏమో జీటీ కన్నా పంజాబ్కి మధ్యలో. సరే మీరు కామెంట్ చేయండి ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు ఈ మ్యాచ్ని. Thank you guys for watching our channel. Please subscribe to our channel to get more videos like this. Thank you so much.